Hi friends, welcome to my channel. నేను 5 డేస్ వీడియోస్ చేయడం అవ్వదని చెప్పాను కదండి, కానీ నేను సోమవారం వీడియో పోస్ట్ చేశాను. మంగళవారం, బుధవారం, గురువారం 3 డేస్ నేను వీడియోస్ పోస్ట్ చేయలేదండి. మళ్ళీ ఈ రోజు నుంచి మనం క్లాస్ స్టార్ట్ చేసుకుందామండి. నేను ఎందుకు గ్యాప్ ఇచ్చానంటే అండి, నేను షిరిడి వెళ్ళొచ్చామండి, అందుకని చెప్పి నేను వీడియో చేయలేకపోయానండి. సరే అండి, మనం వీడియోలోకి అయితే వెళ్దామండి. ఈ టాపిక్ చెప్తే కనుక మనకి వేదవాగ్మయం, మనకి వేద నాగరికత కంప్లీట్ అవుతుందండి. సరే, మనం టాపిక్లో అయితే వెళ్ళిపోదాం, ఇంక లేట్ చేయొద్దు. వేదవాగ్మయం మనకి భారత ఉపఖండంలోనే తొలిసారిగా రచించిన గ్రంథాలు ఏంటంటే ఈ వేదవాగ్మయం అంటున్నారనమాట. ఈ వేదవాగ్మయంలో ఏమేమి ఉంటాయంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. వేదాలన్నీ ఉంటాయి ఇందులో. భారత ఉపఖండంలో తొలిసారిగా రచించినటువంటి గ్రంథాలని వేదవాగ్మయం అని అంటారు. ఏ వేదాలు 4 రకాలండి. ఏంటంటే ఇవి వేదాలు ఆర్యుల గురించి తెలియజేసే ఆధారాలు ఏముందంటే మెయిన్ ఆధారం ఏంటి ఆర్యుల గురించి తెలుసుకోవడానికి మనకి వేదాలు అన్నమాట. వేదాలను బట్టే మనకి అందులో కూడా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఏంటంటే మనకి ఋగ్వేదం ఇచ్చింది అనమాట. వేదాలు 4 ఉన్నాయండి. అవి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఈ నాలుగుని. అయితే మనకి అథర్వణ వేదం అనేటువంటి స్త్రీలకు సమానమైన హోదా ఇచ్చిందనమాట. ఇలా అడగచ్చండి, స్త్రీలకు సమానమైన హోదా ఇచ్చినటువంటి వేదం ఏంటి అని అడగచ్చు, అథర్వణ వేదం. ఇది ఆర్యుల చేత రచించబడలేదండి. ఈ మూడు కూడా ఆర్యుల చేత రచించబడ్డాయి, ఇది మాత్రం రచించబడలేదన్నమాట. ఇలా కూడా అడగచ్చండి, ఆర్యుల చేత రచించబడినటువంటి వేదాలు ఏంటి, ఆర్యుల చేత రచించబడలేనటువంటి వేదాలు ఏంటి. సో మనకు అథర్వణ వేదం అనేటువంటిది ఆర్యుల చేత రచించబడలేదు. నెక్స్ట్ వేదాంగాలు మనకు 6 ఉన్నాయండి. వాటిని ఇవి కూడా ఇంపార్టెంట్ అండి, లేనివి ఏంటని కూడా అడగచ్చు. శిక్ష, నిరుక్త, జ్యోతిష్య, వ్యాకరణ, ఛందస్సు, కల్ప ఈ నాలుగింటిని ఈ ఆరింటిని వేదాంగాలు అంటారు. నెక్స్ట్ ఉపవేదాలు ఉంటాయండి. మనకి మెయిన్ వేదాలు ఇవి, ఉపవేదాలు ఇవండి. ఉపవేదాలు 4 ఉన్నాయి: ధనుర్వేదం, గాంధర్వ వేదం, ఆయుర్వేదం, శిల్పవేదం. నెక్స్ట్ ఏంటి మనకి ప్రతి వేదంలో కూడా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం ఈ నాలుగిట్లో కూడా మనకి ఎలా ఉంటాయంటే సంహితాలు, బ్రాహ్మణకాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు ఇలా 4 రకాలు ఉంటాయండి. ప్రతి ఋగ్వేదంలో లేదా ప్రతి వేదంలో కూడా ఇలా మనకి 4 రకాలైనటువంటి మనకు కనిపిస్తాయి అన్నమాట. సంహితాలు, బ్రాహ్మణకాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు అనేటువంటి మనకు కనిపిస్తాయి అన్నమాట. వేదాలు, వేదాంగాలు, ఉపవేదాలు ఇవన్నీ కూడా వేదవాగ్మయం. ఇవన్నీ కలిస్తేనే మనకి వేదవాగ్మయం అనమాట అండి. వేదాలు, వేదాంగాలు, ఉపవేదాలు ఇవన్నీ కలిస్తేనే. అన్ని వేదాలు ఇలా 4 రకాలు ఉంటాయి అన్నమాట. సంహితాలు, బ్రాహ్మణకాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు అని చెప్పి 4 రకాలు ఉంటాయి. అన్ని వేదాలు, ఉపనిషత్తులు, అన్ని వేదాల్లో ఉన్నటువంటి ఉపనిషత్తు మొత్తం చూస్తే 108 అనమాట. అన్ని వేదాల్లో ఉపనిషత్తులు ఎన్ని ఉంటాయి? 108 ఉపనిషత్తులు ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వేదాల సమగ్ర అధ్యయనం కావాలంటే మనకి వేదాంగాలు రావాలి. ఇవి ఉంటేనే మనకి, ఇవి వస్తేనే మనకి వేదాల గురించి సమగ్ర అధ్యయనం వస్తుందన్నమాట. శిక్ష, నిరుక్త, జ్యోతిష, వ్యాకరణ, ఛందస్సు, కల్ప ఇవి వస్తేనే మనకి వస్తాయి అనమాట. సో వేదాంగాలు రావాలి. మనకి వేద నాగరికత చూసుకుంటే 1500 నుంచి 600 BC మధ్య ఉంటుందన్నమాట. వేద నాగరికతకు ప్రధాన ఆధారం మనం చూసుకుంటే వేద వాగ్మయం అనమాట. ఇది మనకి ఆర్యులు సంస్కృతంలో మనకి రాశారనమాట. ఇవి వీళ్ళు రాశారని అనట్లేదండి, వీళ్ళ చేత చెప్పబడ్డాయి అంటున్నారు, తర్వాత కాలం రాశారని కూడా అంటున్నారు. మరి వేదవాగ్మయం సంస్కృతం నుంచి తెలుగులోకి అనువదించింది ఎవరంటే మ్యాక్స్ ముల్లర్ అనమాట. వేదవాగ్మయాన్ని సంస్కృతం నుంచి తెలుగులోకి అనువదించింది ఎవరని అడగచ్చు, మ్యాక్స్ ముల్లర్. ఈయన మనకి తెలుగులోకి అనువదించారనమాట. జర్మనీ నుంచి ఇంగ్లీష్లో జర్మన్ నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసింది ఎవరంటే రామ్సేజ్ మయూర్ అనమాట. జర్మన్ నుంచి ఇంగ్లీష్లోకి అండి. ఇది సంస్కృతం నుంచి తెలుగులోకి మ్యాక్స్ ముల్లర్ అయితే జర్మన్ నుంచి ఇంగ్లీష్లోకి అనువదించింది రామ్సేజ్ మయూర్ అనమాట. అసలు వేదం అంటే వేదం, దాన్ని విద్ అంటే జ్ఞానం, దీని నుంచి వచ్చిందని అంటున్నారు అనమాట. వేదం అంటే గొప్ప జ్ఞానం, విద్ నుంచి వేదం అనేటువంటి వర్డ్ వచ్చింది. అసలు వేదం అంటే గొప్ప జ్ఞానం అని అర్థం అనమాట. వేదాలు 4 మనకి చెప్పాను కదండి, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. ఈ 3 ఆర్యులు రచించారు, ఇవి ఆర్యులు రచించబడలేదు. ఋగ్వేదం చూసుకుంటే మనకు మెయిన్ ప్రపంచంలోనే అత్యుత్తమైన గ్రంథాల్లో మొదటిది ఋగ్వేదం అనమాట. నెక్స్ట్ ఇంకో మరి అత్యుత్తమైన గ్రంథాల్లో మొదటిది అన్నాం, మరి సెకండ్ది కూడా ఉంటుంది కదా. ఇప్పుడు సెకండ్ది ఏంటంటే జెండా అవెస్తా. ఇది ఇంపార్టెంట్ అండి. ఇది మనకి పార్సీలు యొక్క పవిత్రమైన గ్రంథం అనమాట. పార్సీలు మనకి దాదాబాయి నౌరోజీ అండి, ఆయన పార్సీలు అండి. అతను మన పాలిటీలో వస్తుంది కదండి, history లో కూడా వస్తుంది కదండి ఆయన అనమాట. సో మనకి క్రైస్తవులకి బైబిల్ ఎలాగో, ముస్లింలకి ఖురాన్ ఎలాగో, హిందువులకి భగవద్గీత ఎట్లానో అలాగే ఈ పార్సీలకి జెండా అవెస్తా అనేటువంటి గ్రంథం అట్లా అనమాట. అయితే ఇది మనకి ప్రపంచానికి సంగీతాన్ని పరిచయం చేసింది ఈ జెండా అవెస్తా అనేటువంటి గ్రంథం అనమాట. ఇది కూడా మనం బిట్ అడగచ్చండి. తొలి వేద కాలంలో సంకలనం చేయబడింది ఋగ్వేదం. తొలి వేద కాలంలో మనం ముందు డిస్కస్ చేసుకున్నాం కదండి ముందు క్లాసెస్లో, తొలి వేద కాలంలో ఋగ్వేదాన్ని సంకలనం చేశారు, తర్వాత కాలంలో మిగిలిన వేదాలను సంకలనం చేశారండి. మనకి తొలి వేదకాలం ఎప్పటి నుంచి అండి? 1500 బీసీ నుంచి 1000 బీసీ మధ్య ఉన్నది కాలాన్ని తొలి వేదకాలం అంటారు. తొలి వేద నాగరికతకు ఆధారం ఋగ్వేదం అనమాట. తొలి వేద నాగరికతకు ఆధారం ఏంటని అడుగుతారు, ఋగ్వేదం. మనకి వేరే మిగిలిన నాలుగు, అదే మొత్తం 4 వేదాలు ఇచ్చి ఆప్షన్ ఇచ్చి తొలి వేద నాగరికతకు ఆధారం ఏంటని అడుగుతారు, అది ఋగ్వేదం అనమాట. ఋగ్వేదంలో మనకి 10 మండలాలు ఉన్నాయి. మనం ఇంతకు ముందు డిస్కస్ చేసుకున్నాం కదండి, మనకి 1028 శ్లోకాలు ఉంటాయి అనమాట. అయితే మనకి ప్రాచీనమైన మండలాలు చూసుకుంటే 2 నుంచి 9 వరకు ప్రాచీన మండలాలు. అదేంటి మరి 1 లాస్ట్లో 10 అవి ఏమో ప్రాచీనమని అనుకుంటారు, కాదు. మనకి లాస్ట్ది ఫస్ట్ది అవేమో నూతనంగా యాడ్ చేశారంట. తర్వాత అంటే ఫస్ట్ ప్రాచీనమైన మండలాలు ఏంటంటే 2 నుంచి 9 వరకు ప్రాచీనమైన మండలాలు అండి. 1 అండ్ 10 వీటిని తోకలని కూడా అంటారంటండి. ఫస్ట్ దాన్ని లాస్ట్ దాన్ని తోకలని కూడా అంటారు. ఇవి మనకి కొత్తగా యాడ్ చేసిన మండలాలు అనమాట. ఇక మనం కన్ఫ్యూజ్ అవుతాం కదండి, కొంచెం చెక్ చేసుకోండి, కొంచెం గుర్తుంచుకోండి ఇది. నెక్స్ట్ గాయత్రి మంత్రాన్ని రచించింది ఎవరంటే విశ్వామిత్రుడు అనమాట. అంటే మనకి ఇది మనకి ఋగ్వేదంలో ఉంటుందన్నమాట. ఈయన సవిత్రిలో సూర్యుడికి అంకితం చేశారనమాట ఈ గాయత్రి మంత్రాన్ని. గాయత్రి మంత్రం మనకి ఏ మండలంలో ఉంటుందంటే ఋగ్వేదంలోనే ఉంది, 3వ మండలంలో ఉందన్నమాట. గాయత్రి మంత్రం ఏ మండలంలో ఉందని అడగచ్చు, 3వ మండలంలో ఉంది. నెక్స్ట్ హరప్పా నగరాన్ని హరిపీయంగా ప్రస్తావించారు, అది మనం 6వ మండలంలో ఉందని మనం ఇంతకుముందు డిస్కస్ చేసాం కదండి. నెక్స్ట్ దశరాజ గణయుద్ధం మనకి 7వ మండలంలో ఉంది. దశరాజ గణయుద్ధం మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం కదండి, దీని గురించి కూడా అది మనకి 7వ మండలంలో ఉందన్నమాట. అష్టదిక్పాలకుల్లో ఈశాన్య దిక్కు కాపలా దేవుడు లేదా పాలకుడు ఎవరంటే సోమ అని చెప్పాను కదా. ఈయన్ని సోమ ఇతని గురించి మనకు 9వ మండలంలో ప్రస్తావించారన్నమాట. అంటే ఎవరెవరిని ఏ ఏ మండలంలో ప్రస్తావించారో కూడా మనం చూసుకోవాలన్నమాట. మనకి నెక్స్ట్ ఏంటి సోమ, ఇతని పేరు మీద మనకి సోమరసం అనేది ఒక మత్తు పానీయానికి వీళ్ళ కాలంలో ఏం చేశారంటే మత్తు పానీయానికి సోమరసం అని చెప్పి పేరు పెట్టారనమాట. ఆయన సోమ అంటే మొక్కలకు అధిపతిగా కూడా భావిస్తారండి. నెక్స్ట్ విశ్వజననం లేదా చాతుర్వర్ణ వ్యవస్థ గురించి మనకి విశ్వం ఎలా జనించింది దాని గురించి ఉంది. అట్ the same time చాతుర్వర్ణ వ్యవస్థ గురించి కూడా ఉందన్నమాట. ఏ మండలంలో లాస్ట్ మండలం 10వ మండలంలో ఉంది. ఈ 10వ మండలాన్ని ఏమంటారండి? చెప్పాను కదా, కొత్తగా యాడ్ చేసిన మండలం అనమాట అది. నెక్స్ట్ 1028 శ్లోకాలు ఉన్నాయి కదా, అందులో 1017 శ్లోకాలు ప్రాచీనమైనవి అంట. 11 శ్లోకాలు మాత్రమే కొత్తగా చేసినవి. ఇక్కడ శ్లోకాలు 1017 శ్లోకాలు ప్రాచీనమైనవి, 11 శ్లోకాలు కొత్తగా చేర్చారు. కానీ మండలాలు చూసుకుంటే 2 నుంచి 9 వరకు ప్రాచీనమైన మండలాలు, అలాగే 1 నుంచి 10 వరకు తోకలు అనమాట. వీటిలో 250 శ్లోకాలు ఏమో ఇంద్రుడి గురించి ప్రస్తావించారండి. 200 శ్లోకాలు అనేటువంటి అగ్ని గురించి ప్రస్తావించారనమాట మనకి 1028 శ్లోకాల్లోని. అలాగే 250 అంటే 200. ఋగ్వేదంలో మంత్రాలు లేదా శ్లోకాలు పఠించేవారిని ఏమంటారు? ఇలాగండి మనకు ఒక్కొక్క వేదంలో మంత్రాలు పఠించేవారిని ఒక్కొక్క పేరుతో పిలుస్తారన్నమాట. అయితే ఋగ్వేదంలో మంత్రాలు లేదా శ్లోకాలు పఠించేవారిని హోత్రి అంటారు. మనకి ఇది మ్యాచింగ్ ఫిల్ ఇన్ the blanks అలా ఉంటాయి కదండి, అలా ఇవ్వచ్చు. అదే మ్యాచింగ్లో ఎట్లా ఇవ్వచ్చండి, లేదంటే మనకి స్టేట్మెంట్లో కూడా ఇవ్వచ్చు, మనకి రివర్స్ ఇవ్వచ్చు అనమాట. అంటే మన మంత్రాలు శ్లోకాలు పఠించేవారిని హోత్రి అంటారు. అదే మనకి సామవేదం, సామ అంటే శ్రావ్యత అని అర్థం. ఇది మనకి సంగీతం గురించి తెలియజేసే వేదం కూడా ఇదేనమాట. సో మనకి భారతదేశం సంగీతాన్ని పరిచయం చేసింది ఇది. మనకి ప్రపంచానికి సంగీతాన్ని పరిచయం చేసిన సంగీతం గురించి చెప్పింది ఎవరంటే జెండా వ్యవస్థ. కానీ భారతదేశం సంగీతం పరిచయం చేసింది సామవేదం అనమాట. సామ అంటే శ్రావ్యత అని అర్థం. సామవేదం మంత్రాలు పఠించేవారిని లేదా శ్లోకాలు పఠించేవారిని ఏమంటారంటే ఉద్ఘటక్ అంటారు. అంటే మన ఋగ్వేదంలో హోత్రి అని అంటారు, సామవేదంలో అయితే ఉద్ఘటక్ అంటారు. నెక్స్ట్ యజుర్వేదం మనకి చాలా మ్యాటర్ ఉంటుందండి. మనకి ఎంతవరకు అంటే అంతవరకు మనకి బిట్ ఏరియా మనకి ఇంపార్టెంట్ కదండి. దీని గురించి మనం లైట్ లైట్ తెలుసుకుంటున్నాము. ఎక్కడ బిట్ వస్తే అక్కడ మనం ఎక్కువ ఫోకస్ చేద్దామండి. ఇవి ఇంకా లైట్ లైట్గానే తెలుసుకుంటున్నామండి. ఇక్కడ నుంచి పెద్ద ఇవే ఇలా డైరెక్ట్గా అడగచ్చు అనమాట. సతీ సహగమనం గురించి ఏ వేదం చెప్తుంది, యజ్ఞాల గురించి ఏ వేదం చెప్తుంది, సంగీతం గురించి ఏ వేదం చెప్తుంది, ఇలా అడగచ్చు అనమాట. సో అందుకని చెప్పి ఇలా వచ్చేసానండి. యజ్ఞాల గురించి చెప్పేది యజుర్వేదం, సతీ సహగమనం గురించి కూడా యజుర్వేదం చెప్తుంది. మగధ రాజ స్థాపన గురించి ఏ వేదం చెప్తుంది అనొచ్చు, యజుర్వేదం చెప్తుంది. జ్యోతిష్యం గురించి ఏం చెప్తుంది అనొచ్చు, యజుర్వేదమే చెప్తుందండి. ఇక్కడ మంత్రాలు పఠించే వారిని అథర్వాయ అంటారు. అంటే మనకు ఋగ్వేదంలో అయితే హోత్రి, సామవేదంలో అయితే ఉద్గట, యజుర్వేదంలో అయితే అథర్వాయ. అథర్వణ వేదం గురించి చూసుకుంటే మంత్రాలు పఠించేవారు అంటే బ్రాహ్మణ. మనకి ఆయుర్వేదం గురించి ఉందండి ఇందులో. అథర్వణ వేదంలో మనకి మంత్రాలు పఠించేవారు ఎవరంటే బ్రాహ్మణ అంటారన్నమాట ఇక్కడ. ఇందులో మనకి ఆయుర్వేదం గురించి ఏ వేదం చెప్తుందంటే అథర్వణ వేదం చెప్తుంది అనమాట. నెక్స్ట్ మనకి ప్రతి వేదం కూడా మనకి 4 రకాలుగా విభజించారండి మనకి. అంటే మనకి ఎలా అయితే వేదాలు మనకి ఇలా చూసుకున్నాం కదా, సంహితాలు, బ్రాహ్మణకాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు ఇలా ఇలా డివైడ్ అయ్యాయి కదండి మనకి ప్రతి దాంట్లో. అలాగే ఇక్కడ మనకి ప్రతి వేదంలో కూడా మళ్ళీ సంహిత చెప్పాను కదా ఇంకోండి. అయితే ఇందులో ఏమేమి ఉంటాయి? ఈ సంహితాల్లో ఏముంటాయంటే 4 రకాలుగా విభజించాయి కదండి. సంహితలు శ్లోకాలు, మంత్రాలు ఉంటాయన్నమాట. అంటే సంహితాలు అందులో ఏముంటాయి? శ్లోకాలు, మంత్రాలు ఉంటాయి. బ్రాహ్మణకాలు ఏముంటాయి? మనకి గ్రహ గమనాల గురించి ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచన భాగంలో రచించినటువంటి పూజా పద్ధతి ఉంటుంది అన్నమాట. ఇందులో గ్రహ గమనాల గురించి ఉంటుంది. అంటే గ్రహ గమనాలు అంటే వచన భాగంలో రచించినటువంటి పూజ పద్ధతి గురించి ఉంటుంది అనమాట. అరణ్యకాలు క్రతువుల గురించి ఉంటుందండి. ఉపనిషత్తుల్లో వేదాంతం గురించి తెలుపుతాయన్నమాట. ఇవి సంహితాలు ఏం తెలియజేస్తే, బ్రాహ్మణకాలు ఏం తెలియజేస్తే, అరణ్యకాలు ఏం తెలియజేస్తే, ఉపనిషత్తులు ఏం తెలియజేస్తే చూసుకోవాలండి. ఈ మొత్తం ఉపనిషత్తులు 108 ఉన్నాయి కదండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ బ్రాహ్మణకాలు చూసుకుంటే ఐతరేయ బ్రాహ్మణం. మన ఆంధ్ర అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? ఐతరేయ బ్రాహ్మణంలో వస్తుంది, మనకి ఏపీ history లో వస్తుందండి. జైమిని బ్రాహ్మణం, శతపథ బ్రాహ్మణం ఇవి ఇంపార్టెంట్ బ్రాహ్మణకాలు అనమాట. నెక్స్ట్ ఐతరేయ బ్రాహ్మణం చూసుకుంటే ఋగ్వేదం రచించారనమాట. ఐతరేయ బ్రాహ్మణం ఎక్కడుంది? ఋగ్వేదంలో ఉంది. దీన్ని విశ్వామిత్రుడు రచించాడు. ఇతని 50 మంది కుమారుల్లో ఒకడైనటువంటి మహిదాస ఐతరేయుడు సంకలనం చేశాడనమాట. సో ఈ నేమ్ వచ్చింది, అంటే మహిదాస ఐతరేయుడి పేరు మీద ఐతరేయ బ్రాహ్మణం అనే పేరు వచ్చింది. కొన్ని జాతుల గురించి ప్రస్తావించారనమాట. ఆంధ్రుల గురించి ప్రస్తావించినటువంటి బ్రాహ్మణం ఏంటంటే ఐతరేయ బ్రాహ్మణం మన ఋగ్వేదంలో ఉంది. ఎవరు రచించారు? మహిదాస ఐతరేయుడు. మనకి ఏపీ history మనం చూస్తాం కదండి. ఇది శబరులు, ముతిబలు, పులిందలు, ఆంధ్రుల గురించి ప్రస్తావించారనమాట. వీళ్ళందరి గురించి కూడా మనకి ఐతరేయ బ్రాహ్మణం అనేటువంటిది తెలియజేస్తుంది. నెక్స్ట్ జైమిని బ్రాహ్మణం చూసుకుంటే సామవేద బ్రాహ్మణంలో ఉంటుందన్నమాట. జైమిని ఇది మనకి ఐతరేయ బ్రాహ్మణం ఋగ్వేదంలో ఉంటుంది కదండి. జైమిని బ్రాహ్మణం సామవేద బ్రాహ్మణాల్లో ఉంటుంది. శ్రీకృష్ణుడి గురించి ప్రస్తావించినటువంటి బ్రాహ్మణం ఏంటంటే జైమిని బ్రాహ్మణం. ఏ బ్రాహ్మణం దేని గురించి డిస్కస్ చేసిందో చూడండి. శతపథ బ్రాహ్మణం చూసుకుంటే యజుర్వేదంలో ఉంది. ఐతరేయ బ్రాహ్మణం ఋగ్వేదం, జైమిని బ్రాహ్మణం సామవేదం, శతపథ బ్రాహ్మణం యజుర్వేదం. ఏరువాక పూర్ణిమ ఉత్సవాల గురించి మనకు శతపథ బ్రాహ్మణులు తెలియజేస్తున్నారు అనమాట. అంటే మనకి యజుర్వేదంలో ఉంది దీని గురించి. ఏరువాక పూర్ణిమ మనకి తొలకరి జల్లులు పడినప్పుడు రైతులు జరుపుకునేటువంటి ఫెస్టివల్ అండి ఏరువాక పూర్ణిమ. చాలామంది తెలుసు కదండి దీని గురించి. వ్యవసాయం గురించి ఉందన్నమాట. సో మనకి ఏరువాక పూర్ణిమ దేనికి సంబంధించి? వ్యవసాయం గురించి. సో మనకి వ్యవసాయం గురించి ఉంది, ఏరువాక పూర్ణిమ గురించి కూడా మన శతపథ బ్రాహ్మణంలో ఉందన్నమాట. మనం ఇంపార్టెంట్ ఉపనిషత్తులు చూసుకుంటే 108 అని అనుకున్నాం కదండి. బృహదారణ్యక ఉపనిషత్తు, ఇందులో మనకి ఏం తెలియజేస్తుంది? ఆత్మ పునరుత్థానం గురించి, అంటే ఆత్మ పునరుత్థానం గురించి చెందును. అదే అంటే మనకి ఆత్మ మళ్ళీ పుడుతుంది, అంటే పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నట్టు మనకి బృహదారణ్యక ఉపనిషత్తులో ఉందన్నమాట. అది నమ్మింది ఎవరు? గౌతమ బుద్ధుడు, శ్రీకృష్ణుడు కూడా. మనకి భగవద్గీతలో కూడా చెప్తారు కదండి. నాకు సరిగ్గా ఇప్పుడు ఐడియా రావట్లేదు వెంటనే. పుట్టిన వాడికి గిట్టుడు తప్పుడు సమ్ ఏదో ఉంటుందండి. మళ్ళీ ఆత్మ అనేటువంటి మళ్ళీ వేరే జన్మ ఎత్తుతుందని చెప్పి మనకి భగవద్గీతలో ఉంటుందన్నమాట. అలా గౌతమ బుద్ధుడు కూడా నమ్మారనమాట, పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మారు ఈయన కూడా. అంటే కర్మ సిద్ధాంతం గురించి కూడా మనకి బృహదారణ్యక ఉపనిషత్తు తెలియజేస్తుంది అన్నమాట. శ్వేతాశ్వతార ఉపనిషత్తు, సృష్టి క్రమం శివుని గురించి ప్రస్తావించింది ఏంటంటే శ్వేతాశ్వతార ఉపనిషత్తు అనమాట. అంటే శ్వేతాశ్వతార ఉపనిషత్తు ఏం తెలియజేస్తుంది? సృష్టి గురించి, సృష్టి క్రమం గురించి, శివుని గురించి ప్రస్తావిస్తుంది. మనకి కేనోపనిషత్తు, అంబ లేదా ఉమా గురించి ప్రస్తావించారన్నమాట ఇందులో. ఛందోగ్య ఉపనిషత్తు శ్రీకృష్ణుని గురించి తెలియజేస్తుంది అనమాట. ఘటోపనిషత్తు యమధర్మరాజు గురించి తెలియజేస్తుంది. మండోక ఉపనిషత్తు అశోకుడి మీద ప్రభావం చూపింది అనమాట. ఈ ఉపనిషత్తు నుంచి మనకి అశోకుడు గ్రహించింది ఏంటంటే మనకు మండోక ఉపనిషత్తు. సత్యమేవ జయతే అనే పదం మనకి అశోకుడు ఏ ఉపనిషత్తు నుండి తీసుకున్నాడని చెప్పి అడగచ్చండి, మండోక ఉపనిషత్తు అనమాట. అంటే మనకి అశోకుడి మీద ప్రభావం చూపినటువంటి ఉపనిషత్తు ఏంటంటే మండోక ఉపనిషత్తు. సారనాథ్ స్తూపంలో అశోకుడు సత్యమేవ జయతే అని రాశారండి. సో మనకి అక్కడ ఈ వర్డ్ మనకు కనిపిస్తుంది మన సారనాథ్ స్తూపంలో, అక్కడ సత్యమేవ జయతే అని రాశారు. ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారంటే మాండోక ఉపనిషత్తు. అది దీని మీద ఎక్కువ ప్రభావం చూపింది. సో మనకి సత్యమేవ జయతే అని వర్డ్ అక్కడ నుంచి తీసుకున్నారనమాట. వేదాంగాలు ఆరు అన్నారు కదా, వేదాలపై సమగ్ర అధ్యయనం కోసం రచించింది, వీటి కోసం రచించారన్నమాట వేదాంగాలు ఆరుని. శిక్ష, శిక్ష అంటే ఉచ్చారణ అనమాట. దీనికి అర్థం ఏంటి? ఉచ్చారణ అనమాట. నిరుక్త పదాల ఉత్పత్తిపై యాస్కుడు రచించిన బుక్ పేరు ఏంటంటే నిరుక్త అనమాట. నిరుక్త పదాల ఉత్పత్తిపై యాస్కుడు రచించిన బుక్ పేరు నిరుక్త. జ్యోతిష్యం, వ్యాకరణం, ఛందస్సు, కల్ప. ఈ కల్పలో ఏమున్నాయంటే కర్మకాండల గురించి ఉంది, అంటే జననం, మరణం, వివాహం వీటి గురించి ఉందన్నమాట అండి. నెక్స్ట్ సూత్ర సాహిత్యం గురించి కూడా పేర్కొంది కల్ప. మనకి చూసుకుంటే శ్రౌత సూత్ర, గృహసూత్ర, ధర్మసూత్ర. ఈ సూత్ర సాహిత్యంలో ఏమున్నాయంటే మనకి ఇవి ఉన్నాయన్నమాట. శ్రౌత సూత్ర అంటే ధర్మం గురించి వివరిస్తుంది అనమాట. గృహసూత్ర అంటే గృహస్థ ధర్మం గురించి చెప్తుంది. ధర్మసూత్ర అంటే వివిధ వర్గాల వారు వివిధ సమయాలు నిర్వహించాల్సినటువంటి ధర్మాల గురించి ప్రస్తావించింది ధర్మసూత్రం. ఇవన్నీ కూడా మనకి తెలియజేస్తుంది అనమాట. నెక్స్ట్ ధర్మసూత్రాలపై రాయబడినటువంటి వ్యాఖ్యానాలు ఏమంటారంటే స్మృతులు అంటారు. మనకు మనుస్మృతి చాలాసార్లు మనం వింటూ ఉంటాం, మనుస్మృతి మనుస్మృతి అనేసి మనకి history లో వస్తుంది. అలాగే అప్పుడప్పుడు ఎప్పుడైనా సరే మనకి కొన్ని కొన్ని సినిమాలలో సీరియల్స్లో అట్లా వింటూ ఉంటాం మనుస్మృతి. సో మనకు మనుస్మృతి అనేటువంటిది ధర్మసూత్రాలపై రాయబడిన వ్యాఖ్యానాలు స్మృతులు అంటారు. అందులో లైక్ ఏంటంటే ఎగ్జాంపుల్ మనుస్మృతి అనమాట. మనుస్మృతి స్త్రీని చాలా హీనంగా చూసిందండి. అది ఏదో సీరియల్ కూడా వచ్చిందండి, అందులో మనుస్మృతి గురించి చెప్పేవారు అనమాట. నాకు సీరియల్ నాకు ఐడియా లేదండి. అందులో మనుస్మృతి సో స్త్రీని హీనంగా చూసింది అనమాట, దిగువ కులాల వారిని హీనంగా చూసింది మనుస్మృతి. సో అని అప్పుడు విన్నాను మనుస్మృతి అనేటువంటిది ఆ సీరియల్ నేను విన్నానండి. ఇలా అంటే అందులో ఏం చేస్తారు, హీరో ఏం చేస్తారంటే ఒక దండ ఏదో వేస్తారు సీరియల్ హీరోయిన్ మెడలో. దాంతో ఏమవుతుందంటే మ్యారేజ్ అయిపోయిందని చెప్పేసి ఎవరికి తెలియకుండా తీసుకొచ్చుకుంటారన్నమాట. అంటే స్త్రీలకి వాళ్ళ యొక్క భావాలకి అక్కడ అర్థం లేదనమాట. దండేశారు, మ్యారేజ్ అయిపోయింది, తీసుకొచ్చుకున్నారు ఎవరికి చెప్పకుండా వాళ్ళందరికీ. అంటే సో దీన్ని బట్టి ఏమవుతుంది, స్త్రీని చాలా హీనంగా చూసారనమాట. సో మనుస్మృతి తెలియజేస్తుంది, దిగువ కులాల వారిని హీనంగా చూసిందనమాట మనుస్మృతి. నెక్స్ట్ ఉపవేదాలు 4 అన్నారు కదండి. ధనుర్వేదం విలువిద్య లేదా యుద్ధ విద్యల గురించి ఉందనమాట అండి ఉపవేదాల్లో.
గాంధర్వ వేదంలో సంగీతం గురించి ఉంది, ఆయుర్వేదంలో ఆయుర్వేదం గురించి, శిల్పవేదంలో భవన నిర్మాణాల గురించి ఉందన్నమాట అండి. మనకి దేవతలకి శిల్పి ఎవరంటే విశ్వకర్మ అండి. ఈయన హెల్ప్తోనే శ్రీకృష్ణ నగరాన్ని నిర్మించాడని చెప్పేసి అంటారు. విశ్వకర్మ హెల్ప్తోనే మనకి మధుర నగరాన్ని నిర్మించాడండి శ్రీకృష్ణుడు. ఇంతతో మనకి ఏంటంటే వేదవాగ్మయం అనేటువంటిది కంప్లీట్ అయిందండి. నా వీడియో కనుక నచ్చుంటే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి యూజ్ అయితే కనుక షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.